ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము మొత్తం బట్టలన్నీ అంతా పనికిరానివి పనికొచ్చేటివన్నీ చూసి క్లీన్ అయితే చేసినాం. ఎందుకంటే కొత్త సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం కాబట్టి పాత వేస్ట్ అన్ని మొత్తం క్లీన్ చేసేసుకున్నాం కాబట్టి మేము కొత్త ఇంట్లోకి వచ్చినాం. కానీ మొత్తం ఉండేటివన్నీ పడే ఇంకా కొన్ని బట్టలన్నీ మా బావ ఎన్ని ఉన్నాయో టైట్ అయినవి అన్నీ ఇవన్నీ ఈరోజు క్లీన్ చేసేద్దాం అనేసి, ఎందుకంటే ఊరికే అట్లా పాత అన్ని ఉంచుకోకూడదు, పట్టని వస్తువులు అన్ని బట్టలన్నీ.
ఆ బ్యాగ్లో ఏముంది బేబీ?
ఇదే చూద్దాం ఏముందో. అయ్యో ఇది లక్కీగా అండి,
ఓ వావ్, లక్కీదా?
మా మనవడదండి. మా మనవడిదైతే డెలివరీ అయినప్పుడు మా పాపకైతే మా మనవడి కోసం అయితే తీసుకొచ్చినాం. ఇది అట్లా మా బావ అయితే జాగ్రత్తగా పెట్టిండు, ఎందుకంటే జ్ఞాపకం ఉంటుంది అనేసి, memories sweet memories అనేసి ఉంటది అనేసి మా బావ అట్లనే భద్రంగా మనవడిది అట్లనే ఎత్తి పెట్టిండు.
What a memory, sweet memory, sweet.
ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా మనం ఎగబెట్టుకునే వస్తువు జాగ్రత్తగా ఉంటుంది ఎప్పటికైనా. ఇంకా బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి మా బావకైతే. మా బావ చాలా ఆశతో మేమైతే తీసుకొచ్చాం. వేసుకున్నాడు కానీ ఒకేసారి వేసుకున్నాడు ఈ బట్టలన్నీ. ఇంకా రెండోసారికి మొత్తం టైట్ అయిపోయినాయి, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగుండదు కాబట్టి డైలీ మాత్రలు వేసుకోవాలి. అందుకనేసి ఇంకా ఒళ్ళు వచ్చేసి ఒళ్ళు ఎక్కువ అయిపోయిందండి, కొంచెం ఒళ్ళు ఒళ్ళు వచ్చేసి లావ్ అయిపోయింది. అందుకనేసి ఇవన్నీ చూడండి కొత్త బట్టలే మొత్తం ఒక్క రోజు వేసుకుంది. ఇవన్నీ ఏం చేద్దామంటే మనం ఇట్లా ఉంచుకోవడం కన్నా బాక్సులు ఉంచుకోవడం కన్నా అనాథాశ్రమంలో ఉంటాయి కదండి, వాళ్ళకి ఇద్దామనేసి మొత్తం క్లీన్ చేస్తున్నాము బట్టలన్నీ. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఇవన్నీ ఇంకా కొత్త మనం ముందుకు వెళ్ళాలి జీవితంలో. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని బట్టలు అన్నీ ఉన్నాయో. మా బావ డ్యూటీ చేసేటప్పుడు ఎక్కువ వేసుకోడు, డ్యూటీ డ్రెస్తోనే ఉంటాడు. కానీ ఇంటికి వస్తే మేము అన్ని ఇన్ని బట్టలు అయితే తీసి పెట్టినాం మా బావ కోసం. వేసుకున్నది ఒక్కసారే, కానీ ఇవన్నీ డ్రెస్ ఒకసారి క్యాప్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
Wow, సూపర్.
క్యాప్ అంటే నాకు చాలా ఇష్టం. క్యాప్ నేను ఎప్పుడు ఒక్క డ్యూటీలో ఉన్నప్పుడు ఒక్కసారి మా బావ డ్రెస్ వేసుకుని ఫోటో అయితే దిగాను. అదొకసారి ఉంది అండి, ఒకసారి ఆడుందో చూ చూడాలి. క్యాప్ పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం, నాకు గుర్తుకుంటుందని మా బావ మా బావ గుర్తుకుంటుందని బాక్స్లో అయితే పెట్టేసుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఏమన్నా పాత వాళ్ళ పాత ఈ బట్టలు కానీ ఇంట్లో ఏమన్నా వేస్టేజ్ ఉంటే పడేద్దాం. మళ్ళీ కొత్త సంవత్సరం సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ మళ్ళీ మన జీవితం కొత్తగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి ఇవన్నీ పాస్ట్ పాత అన్నీ వేసి పడేద్దామండి. మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటేనే నేను బాగున్నట్టు ఫ్రెండ్స్. ఓకేనా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. మాకు లైక్ చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, చూసినందుకు, ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.